Man of masses NTR తన కెరియర్లో WAR 2 movie తన తొలి హిందీ మూవీ మాత్రమే కాదు, తను ఫస్ట్ టైం రోబో పాత్ర వేసింది అందులోనే. రోబో అంటే సూపర్ స్టార్ రజనీకాంత్ రోబో మూవీలో వేసిన రోబో పాత్ర కాదు, కాకపోతే హ్యూమనాయిడ్ అంటే సగం రోబో సగం మనిషి. అలాంటి పాత్ర వేసిన ఎన్టీఆర్ నిజానికి WAR 2 కోసం సెట్స్లో చాలా పెద్ద యుద్ధమే చేశాడట. ఇందులో బాలీవుడ్ గ్రీక్ గాడ్ వేసింది వార్లో వేసిన కబీర్ పాత్రే. అంటే తన పాత్రలో ఎలాంటి మార్పు లేదు. కానీ ఎన్టీఆర్ వేసిన హ్యూమనాయిడ్ పాత్ర ఛాలెంజింగ్. అన్నిటికీ మించి ఈ ఇద్దరి మధ్య ఫైట్ సీన్ వస్తే సెట్ ఊగిపోయేది. ఆ రేంజ్ ఫైట్ సీన్లు హాలీవుడ్ మూవీ మ్యాట్రిక్స్ని మించి యాక్షన్ సీన్లతో లెక్క మారిపోయిందన్నాడు డైరెక్టర్ అయాన్ ముఖర్జీ. ఇందుకోసం హృతిక్తో పోలిస్తే ఎన్టీఆర్ ఎక్కువ ఛాలెంజ్ ఫేస్ చేయడమే కాదు, చాలా ఎక్కువ త్యాగాలు చేయాల్సి వచ్చిందట. ఇంతకీ ఆ త్యాగాలేంటి, ఎందుకు ఆ సగం రోబో పాత్రకి తన అంత ఛాలెంజింగ్గా మారిపోయింది? Take a look.
War 2 మూవీలో ఎన్టీఆర్ వేసింది విలని వేషం అన్నారు. కట్ చేస్తే టీజర్ వచ్చాక తన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఫిక్స్డ్గా ఉండటంతో కమెంట్లు చేశారు. కట్ చేస్తే తను వేసింది రోబోటిక్ రోల్ అని తేలింది. హ్యూమనాయిడ్గా కనిపించాలంటే కాస్త రోబోటిక్ ఎక్స్ప్రెషన్స్ ఉండాల్సిందే, లేదంటే చాలా ఎక్స్ప్రెసివ్ ఫేస్ అయిన ఎన్టీఆర్ ముఖ కవళికలు అలా ఉండవని డైరెక్టర్ అయాన్ ముఖర్జీ తేల్చాడు. నిజానికి WAR 1 కేవలం స్పై బ్యాక్డ్రాప్లో వచ్చిన మూవీ, కానీ WAR 2 spy బ్యాక్డ్రాప్కి సైఫై జోనర్ని కూడా యాడ్ చేశారు. అంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ని సగం రోబో పాత్రలో నెగిటివ్ షేడ్స్తో తీసుకున్నారు. అది నిజంగా కొత్త ప్రయోగమే. అయితే WAR 2లో హృతిక్ ఎన్టీఆర్ మధ్య హై వోల్టేజ్ ఫైట్ సీన్లు మతిపోగొడతాయన్నాడు అయాన్. అంతవరకు బానే ఉంది. కానీ హాలీవుడ్ మూవీ మ్యాట్రిక్స్ స్టైల్లో ఈ సినిమాలోని ఆల్మోస్ట్ అన్ని ఫైట్ సీన్స్ని 110 కెమెరాలతో షూట్ చేశారట. ఇండియన్ మూవీల్లో ఒకప్పుడు శంకర్ ఇలానే తన బాయ్స్ మూవీలో కేవలం ఒక పాటని 110 కెమెరాలతో షూట్ చేశాడు. ఆ ఫ్రీజింగ్ ఎఫెక్ట్ బానే ఉంది. కాకపోతే ఇది ఓల్డ్ టెక్నిక్ అయినా దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సాయంతో సరికొత్తగా మార్చారని తెలుస్తోంది. ఇలా దాదాపు అన్ని యాక్షన్ సీక్వెన్స్ని హై ఎండ్ టెక్నాలజీ సాయంతో తెరకెక్కించడం వల్లే చాలా కష్టపడాల్సి వచ్చిందట. అయితే ఒక హీరో మరో హీరోతో ఫైట్ చేయడం అంటే ఇద్దరి ఇమేజ్ని ఫ్యాన్స్ని దృష్టిలో పెట్టుకుని ఫైట్ సీన్లు డిజైన్ చేయాలి. అదే కష్టం అనుకుంటే అందులో ఎన్టీఆర్ వేసింది రోబో లాంటి పాత్ర. సో తన కదలిక, ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా ఫైట్ సీన్స్లో కంట్రోల్ చేసుకోవడం కష్టం. అలాంటి కష్టాలు తారక్ ఎన్నో పడ్డాడట. అంతేకాదు రోబోలా కదలటం, పరిగెత్తడం తేలిక కాదు. ఆ ప్రాసెస్లో ఫైట్ సీన్లు చేస్తూ తారక్ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడట. గాయాల బారిన కూడా పడ్డాడని తెలుస్తుంది. ఇంత చేస్తే విచిత్రంగా గ్రీక్ గాడ్ హృతిక్ అరికాలకు గాయం అవటం వల్ల సాంగ్ షూటింగ్ పోస్ట్ పోన్ అయింది. ఏదేమైనా WAR 2 తనకు తొలి హిందీ మూవీనే కాదు, తొలి రోబోటిక్ రోల్ కూడా. అందుకే ఎన్టీఆర్ రిస్క్తో పాటు చాలా కష్టపడ్డాడని తెగ పొగిడేశాడు డైరెక్టర్ అయాన్ ముఖర్జీ.